హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే రవ్వతో ఉప్మా రవ్వతో వడియాలు అనేవి చేశాను. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లోని మనం ఇవి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న త్వరగా ఆరిపోతాయి. అపార్ట్మెంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళకి కుదరదు కదా, అలాంటప్పుడు ఇలాంటివి ట్రై చేయండి, ఈజీగా పెట్టుకోవచ్చు. ఎండ ఉన్న వాళ్ళకి ఎండలోనే ఆరబెట్టుకుని చేసుకోవచ్చు. వడియాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇక్కడైతే నేనైతే ఒక కప్పు తెల్లనూక తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి సరిపోతుంది ఈ విధంగా ఉంటే. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుని ఆ కొలతతో మనం రవ్వ అనేది తీసుకున్నాం కదా, దాంతో నాలుగు గ్లాసులు అయితే తీసుకున్నాను నేను వాటరు. అంటే ఆ కప్పుతోని సేమ్ మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాంతో మనం ఉండలు కట్టకుండా ఉండడానికి వేడి నీళ్ళలో వేస్తాం కదా, ఫస్ట్ అయితే ఈ వాటర్లో అయితే కలిపేసుకోండి. అప్పుడు మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది వేసుకున్నప్పుడు. అలాగే స్టవ్ మీద ఇప్పుడు ఒక ఆరు కప్పులు వాటర్ వేసుకుని దాంతోనే మనం ఏ గిన్నెతో తీసుకున్నామో దాంతోనే ఇప్పుడు ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని బాగా సలసల మరుగుతున్న దాంట్లో వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి. ఇవి మళ్ళీ రెండు వేసినప్పుడు చిన్నదైపోయింది నాకు, నేను మళ్ళీ గిన్నె అనేది మార్చాను. ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగున అంటిపోతూ నూక కదండి, తొందరగా చిక్కబడిపోతుంది. దగ్గరుండి తిప్పుకుంటూ ఉండండి. దీంట్లో కట్ చేసిన పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర వేసుకోండి, టేస్ట్ తగ్గట్టు. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు, పెప్పర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వేసుకుని ఇప్పుడు దీన్ని ట్రాన్స్ఫర్ కలరు మనకి నీడ అంటుంది కదా, ఆ విధంగా కనిపించేలాగా ఉడికించుకోవాలి. తగినంత సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉండాలండి, ఇది త్వరగా చిక్కబడిపోతుంది. దగ్గరుండి కలుపుకుంటూ ఉండండి. ఇదైతే మనకి దగ్గరికి వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. ఈ విధంగా మనకి చక్కగా కొంచెం దగ్గరగా ఉడికేటప్పటికి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడైతే దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇది చల్లారకుండా కొంచెం మూత కూడా పెట్టుకోండి. మనకి గట్టిపడిపోతూ ఉంటుంది చల్లారి కొద్దీ. గబగబా వడియాలు అనేవి ఫాస్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇద్దరుంటే ఫాస్ట్గా వేసేయచ్చు. ఇక్కడైతే ఇలాగా చీరని తడుపుకుని ఇప్పుడైతే వడియాలని ఇలా పలుచగా పెట్టుకోండి. కొంచెం దళసరిగా వేసుకున్నా పర్లేదండి, మరీ పలుచగా పెట్టుకుంటే కాటన్ క్లాత్ మీద వేసుకుంటే బాగుంటుంది. నేను సిల్క్ దాని మీద వేసేసాను కానీ. ఇప్పుడు ఇవి ఇలాగా ఒక రెండు రోజుల్లోనే మనకి శుభ్రంగా ఎండిపోతాయి. ఆ తర్వాత అయితే వాటర్ జల్లుకుని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకి అది నాని వడియం అనేది ఈజీగా వచ్చేస్తుంది తీసినప్పుడు. దాన్ని తీసిన తర్వాత ఒకసారి మళ్ళీ చీర మీద వేసుకుని ఆరబెట్టుకోండి. ఈ విధంగానే ఆరబెట్టుకుంటే మనకి వడియాలు అనేవి చక్కగా రెడీ అయిపోతాయి. ఇవి అయితే ఒక రోజులోనే ఇలాగా మనకి శుభ్రంగా ఎండిపోతాయి వడియాలు అనేవి. చూస్తున్నారు కదా, చక్కగా వచ్చినాయి. కొంచెం దలసరిగా కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన వాటిని వేపి చూపిస్తాను మీకు ఎలా వస్తున్నాయో చూద్దరు కానీ. ఇప్పుడు ఆయిల్ అనేది పెట్టుకుని హీట్ అయిన తర్వాత కొంచెం బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత వేసుకోండి. అప్పుడు మనకి త్వరగా చక్కగా పువ్వుల్లాగా వడియాలు అనేవి వేగిపోతాయి. ఇప్పుడైతే నేను నూనె పెట్టుకుని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి మంచిగా పువ్వుల్లాగా చూస్తున్నారు కదా, వడియాలు అనేవి చక్కగా వేగిపోతున్నాయి. ఇప్పుడు ఈ విధంగా వేగిపోయినవి సర్వ్ చేసుకోవడమే. ఇవి పప్పుచారులోకి కానీ చారులోకి కానీ చాలా బాగుంటుంది. ఇవి ఈ వేసవికాలంలో అలాగే సంవత్సరం పాటు ఇవి తప్పకుండా నిలవ ఉంటాయండి. రెండు సంవత్సరాలు కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి వడియాలు అనేవి. ఈ సమ్మర్లో అయితే మనకు త్వరగా ఎండిపోతాయి కాబట్టి టూ డేస్లోనే వడియాలు అనేవి కంప్లీట్ అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.